Hi friends, welcome to my channel. ఈరోజైతే హ్యాపీ సండే. ఈరోజైతే చికెన్ బిర్యానీ చేశాను. వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, బయటకు వెళ్తాం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈ లోపల భోజనం చేసేస్తాం. మేమైతే మిన్నుకైతే వ్యాక్సిన్ వేయించడానికి వెళ్తున్నాం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇప్పుడైతే బయటకు అయితే వెళ్తున్నాం.
ల్యాప్టాప్.
మిన్నుకైతే పోలియో చుక్కలు అయితే వేస్తున్నారంట జీసీలో. జీసీలో అయితే వెళ్తున్నాము వేపించడానికి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఇప్పుడే అయితే స్టార్ట్ అయ్యాము. మిన్ను అదిగో వీడియో, మిన్ను వీడియో అనగా తిరిగి చూస్తున్నాడు ఇది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో, ఓకేనా? జీసీ క్యాంప్లో అయితే పోలియో డ్రాప్స్ వేస్తున్నారు. ఇదిగోండి, ఇదే దీంట్లోకి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి, జీసీ క్యాంప్ అయితే ఇలా ఉంటుంది ఎంట్రన్స్. మరి తీయొచ్చా తీయకూడదా? మా ఆయన అయితే ఎంటర్ చేసి అయితే వస్తున్నాడు. ఎంటర్ చేయింది అయితే పంపించరు.
नहीं है तेरे बस की बात, रहने मत पढ़ना।
ఇదిగోండి, జీసీ క్యాంప్ అయితే ఇలా ఉంటుంది లోపల, ఎప్పుడు చూపించలేదు కదా. ఇదిగోండి క్వార్టర్స్ కూడా. మాకు ఆర్ఎఫ్ క్యాంప్ నుండి జీసీకి అయితే ఫైవ్ కిలోమీటర్సా ఫైవ్ కిలోమీటర్స్ అయితే తేడా ఉండిద్ది. ఇక్కడైతే పోలియో డ్రాప్స్ వేస్తున్నారని వస్తున్నాం మిన్నోకి. ఫైవ్ ఇయర్స్ లోపల పిల్లలకైతే పోలియో డ్రాప్స్ వేస్తారు కదా. ఇదంతా కూడా జీసీ క్యాంపే. ఇదిగోండి క్వార్టర్స్ చూడండి, పెద్దది చాలా. ఇదిగో ఇటు సైడ్ ఏమో మొత్తం క్యాంటీన్స్. ఇది జీసీ క్యాంటీన్. ఓపెన్ చేయలే, చేశారే?
సండే సండే సండే
ఓపెన్ చేశారు క్యాంటీన్ వాళ్ళు.
ఓపెన్ చేశారు.
ఇదిగోండి జీసీలోని స్కూలు పిల్లలది.
ఇది హాస్పిటల్. హాస్పిటల్ అయితే వేస్తున్నారు. ఇదిగోండి, ఒక పిల్లాడు జీవితానికి రెండే రెండు చుక్కలు పోలియో డ్రాప్స్. ఎందుకు బావ నవ్వుతున్నావు?
నిండు జీవితానికి రెండే చుక్కలమ్మా.
ఆ, నిండు జీవితానికి రెండే చుక్కలు. మిన్ను నెత్తుకో. మిన్ను ఇంజక్షన్ చేయించేద్దాం. హాయ్ హాయ్.
పోలియో డ్రాప్స్ దేరా మ్యామ్?
వెళ్ళు. ఇది వాడినిచ్చి నాకు. ఇటు చూడు. ఏది
తీగ ఉందంటాడు.
ఏది హ్యాండ్కి ఏది వేసారుగా?
సిరా ఏరాస్తారు.
ఇదిగో మిన్ను.
ఫస్ట్ టైం బాగుందా తీగ?
ఏ బాగుందా మిన్ను?
దగ్గర మాట స్కూల్ గురించి వచ్చారని టీచర్లనా?
తీయచ్చో లేదో బావా.
చాలు
మిన్నుకైతే పోలియో డ్రాప్స్ వేయించేసాం. మీకైతే రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం. మిన్ను బాగున్నదా? మిన్ను ఎలా ఉంది?
తీయగా ఉంది.
పుల్లగా ఉంది, పుల్ల పుల్లగా ఉంది. బాగుండేది, చాలా బాగుందా? సూపర్ ఉందంట.
చాలా బాగుందండి.
ఎలా ఉంది మిన్ను?
ఇవాళ రకరకాలుగా ఉంది మాస్టరు.
సూపరా?
ఏ ఉయ్యకూడదా ఇంకే రకరకాలుగా ఉంది మాస్టరు.
బాగుందంట మిన్ను. ఇదే జీసీలో అయితే హాస్పిటల్.
ఏయ్ ఉందా నా కొడక.
ఎప్పుడైనా మనం రావచ్చు, హెల్త్ బాగోనప్పుడు బాగానే చూస్తారు. ఇప్పుడైతే మిన్నుకైతే పోలియో డ్రాప్స్ వేయించేసాం కదా. ఇక్కడే క్యాంటీన్ అయితే ఉండిద్ది జీసీలో. ఇవాళ అయితే సండే అయినా సరే ఓపెన్ చేశారు.
చూసేద్దామండి, చూసేద్దామండి.
చూసి వెళ్దాము, చూపిస్తాను క్లియర్గా అయితే. వేరే వీడియో అయితే చేస్తాను ఎంత తక్కువకి వస్తాయని. దీనిలో అయితే నార్మల్గా చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి. అయితే ఇక్కడైతే పార్కింగ్ చేస్తాం. ఇదే క్యాంటీన్.
చదువుకుంటున్నారేమో వాళ్ళు, లేదేమో చూడు. సామాను చదువు
ఉంటే వెళ్దాం, లేకపోతే వచ్చేద్దాం. ఏం చేసేది మనం? అవన్నీ తీయలేదు కదా, లేదేమో.
ఏమో చెప్పలేమన్నారు.
ఇదిగోండి సిఆర్పిఎఫ్ క్యాంటీన్ అయితే ఇదే. అన్నీ కూడా చాలా తక్కువ రేటుకే, డిస్కౌంట్ డిస్కౌంట్ డిస్కౌంట్.
లేదుగా, ఇందాకడ ఉంది,
దాంట్లో ఉండాలి చూద్దాం.
ఇందాకడ ఉందే ఇది మూసారు.
సామాన్ తేనా? ఏం తీసుకోవాలి? మెంతలు పోయినా
ఆహా.
తీసుకోమంటున్నాడు, చెప్పాడు. తీసుకుంటే తీసుకుని చేయలేదు. మినపప్పు రెండా నూట ఇరవై ఎనిమిది ఉంది. పర్లేదు తగ్గిస్తాను, నూట నలభై నూట ఇరవై రెండు తీసుకున్నా.
ఇంకోటి తీయలేదు కదా,
ఇంకా ఇంకేంటి?
చూసుకో ఏం కావాలి. ఏడు జంక గుళ్ళు ఉన్నాయా?
కావాలి
ఇదిగో
ఏడు గుళ్ళ ఇయ్యనా? తొంభై తొమ్మిది ఎర్రగా ఉన్నాయి కానీ
ఇవి వద్దు, వేరే లేవా?
దాంట్లో ఉంది తీసుకో. ఇంకేం అవసరం మరరాలా అటుకో
और
చీలు అనేసి
ये छह लेना पड़ेगा।
అందుకే వేసేసుకోవాలి ఇప్పుడు.
ఇందులో సాలతలేదుగా, ఊరికే అని చూస్తే చూడు.
అదే ఎందుకు పౌడర్ నీకు?
ఊరికే వచ్చాము చూద్దామని. పదిహేను వందల రూపాయలు బిల్ అయిందా? యాభై రూపాయలు అది గులాబ్ జాములది. అర అరవై ఐదు రూపాయలు.
ఎవడన్నది నీకు?
ఎంత?
యాభై ఆరు వేశారు, తగ్గదు, పది రూపాయలు తగ్గి.
అదే పది రూపాయలు తగ్గిందిగా. ఏ పదిహేను వందలు అయింది బిల్లు అయితే. ఏది బిల్లు చూపిస్తాం ఏది ఊరికే. ఇదిగోండి.
చెమ్మకరే
ఇదే క్యాంటీన్, జీసీలో క్యాంటీన్. ఇదిగోండి సరుకులు అయితే తీసేసుకున్నాం. ఇక అయితే బయలుదేరుతాం మార్కెట్కి. అది ఇవాళ సండే, సండే మార్కెట్కి అయితే వెళ్తాము. వీడియో అయితే చూస్తూ ఉండండి, ఓకేనా? ఇదిగోండి షాపింగ్ ఇదైతే అయిపోయింది. జీసీ సిఆర్పిఎఫ్ భోపాల్.
ఏమా ఏమ ఎలా వేసావమ్మా నువ్వు?
ఏమే ఇలా ఆ పెద్ద సంచి కావాలి కదా కూరగాయలు కట్టలు, కానీ ఇది తెచ్చా. ఎండ అయితే మామూలుగా వేయట్లేదు, బాగా వేస్తుంది.
ఇక్కడ
ఇకైతే బయటకైతే వెళ్ళిపోతున్నాము. మా ఆయన అయితే ఎంటర్ చేసి రావాలి. మేము ఇక్కడ ఆయన అయితే వెళ్తున్నాడు. ఉండు మిన్ను, డాడీ ఏట్రా అడుగు. ఇదిగోండి అయితే బయటకు వచ్చేసి వాళ్ళు సండే కాబట్టి సండే మార్కెట్ అయితే ఉంటుంది, అదైతే చూపిస్తాను చూడండి. ఇదిగోండి టపాసులు ఇవన్నీ కూడా ఇక్కడైతే పెట్టేశారు. ఇక్కడ నుండే స్టార్ట్, అన్నీ రీజనబుల్ ప్రైజ్లే మొత్తం కూడా. ఇదిగోండి చూడండి ట్రబ్బులు, కుర్చీలు మొత్తం కూడా పెడతారు ఇక్కడ. మనకన్నా ఇటు కేసు అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రతి వస్తువు కూడా.
హాయ్ ఫ్రెండ్స్.
తర్వాత అయితే కేమార్ట్కి అయితే వచ్చాం. దీంట్లో అయితే కొన్ని అయితే సామానాలు తీసుకోవాలి, అవి అయితే తీసుకోవడానికి వచ్చాం చూడండి.
వాళ్ళు చూస్తారా వెళ్ళు
ఏ మార్కెట్కి అయితే వచ్చాము. ఇదిగోండి,
వెళ్ళు పని.
ఇదిగో ఇదే తీసుకున్నా. ఇక్కడ ఒక కొంచెం బడ్జెట్ అయిపోయింది మా ఆయనకి. పీతాంబరం.
మంచిది. ఇరవై ఏడు రూపాయలు.
మిన్ను అయితే పడుకున్నాడు. వాళ్ళ డాడీ అయితే మార్కెట్ చేయడానికి అయితే మార్కెట్కి అయితే వెళ్ళాడు. మేమైతే ఇక్కడ కూర్చున్నాము. మిన్ను నిద్రైపోయాడు కాబట్టి ఇక వాళ్ళ డాడీ అయితే మార్కెట్ అయితే చేస్తున్నాడు. వీడియో అయితే చూపిస్తాను మార్కెట్ చేసేది చూడండి.
ఏ అన్నావు కదా.
కీరా కైసా? కీరా కీరా కైసా? కిలో కైసా? కీరా टमाटर कैसा? इधर देखा इधर इधर देखो। ये कैसे बीन्स?
ఓ ఇక్కడ ఆపే.
ये कैसे बीन्स?
ఓ ఇక్కడ ఆపే. ఇంటికైతే వచ్చేసాం, రీచ్ అయిపోయాం. మేము మిన్ను అదిగో వచ్చేసాం. ఇగోండి లగేజ్ మొత్తం ఇప్పుడు సదురుకోవాలి. ఇన్నైతే సరుకులు, కూరగాయలు మార్ట్లో తీసుకున్నాయి, ఇవన్నీ అయితే తీసుకొచ్చాము. ఇప్పటికైతే అయ్యింది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక please like and share and subscribe, ఓకేనా? Please friends, bye bye, thank you for watching. A bye చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ ఇలా అనాలి, బాయ్ మిన్ను తల్లి బాయ్ అను. Okay friends, bye bye.